హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను పెరుగు ఆవడలు అయితే చూపించబోతున్నానండి. ఈ పెరుగు ఆవడలు చాలామందికి పెరుగు పీల్చుకోకుండా లోపల గట్టిగా వచ్చేస్తాయండి. అలా కాకుండా నేను పైన సాఫ్ట్గా లోపల జ్యూసీగా ఉండేలాగా పెరుగు ఆవడలు ఎలా చేసుకోవాలో నేనైతే చూపించబోతున్నానండి. వీటిని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా అయితే పిలుస్తారండి. వీటిని మజ్జిగ గారెలని, పెరుగు ఆవడని, దహీ వడ అని అలా అని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా అయితే చెప్తారనమాట. మన ఆంధ్ర స్టైల్లో అయితే పెరుగు వడ అనే పిలుస్తామండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనం మినపప్పుని నాలుగు నుంచి ఐదు గంటల వరకు నానబెట్టుకుంటే సరిపోతుందండి. నేను పొట్టు మినపప్పుని తీసుకుని శుభ్రంగా నీట్గా అయితే కడిగేసి పెట్టుకున్నాను అనమాట. పొట్టు మినపప్పు అయితే మనకి గారెలు అనేవి బాగా గుల్లగా అయితే వస్తాయండి. ఇప్పుడు మనం గ్రైండర్లో ఈ పప్పునైతే వేసేసుకోవాలి. మనం ముందుగా వాటర్ అనేది అసలు యాడ్ చేయకుండానే డైరెక్ట్ పప్పునే వేసుకోవాలి. పప్పు వేసుకుని కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలండి గారెల పిండి అనేది. మనం నీళ్ళు వేసి కనుక రుబ్బుకున్నామంటే ఆయిల్ పీల్చేస్తాయన్నమాట గారెలు. ఇదే విధంగా గ్రైండర్లో గారెల పప్పుని గట్టిగా రుబ్బుకోవాలి. మనం ఈ గారెల పిండిలో మళ్ళీ ఉప్పు అనేది వేస్తాం కదండి. ఆ ఉప్పు వేసినప్పుడు పిండి మళ్ళీ పలచనవుతుంది. మనం దాన్ని బట్టి కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేస్తూ గారెల పిండిని గట్టిగానే రుబ్బుకోవాలండి. నేను ఎలా రుబ్బుకోవాలో కూడా చూపిస్తాను పిండిని మీకు. మనకి ఆవడలు చేయాలంటే పెద్ద ప్రాసెస్ అని చెప్పి చాలా కష్టం అనుకుంటారండి. చాలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మనం ఇడ్లీ పిండి రుబ్బుకుంటున్నప్పుడే కొంచెం గారెల పిండిని తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆవడలు కానీ పాకం గారెలు కానీ టిఫిన్ కింద గారెలు వేసుకుని కూడా చేసేసుకోవచ్చండి. చూడండి, ఇదిగో పిండి అయితే ఇలా ఇంత గట్టిగా ఉండాలి మనకి పిండి. అప్పుడే మనకి గారెలు ఆయిల్ పీల్చుకోకుండా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తాయి. ఈ టైంలో మనం పిండిని తీసేసుకోవాలి ఒక గిన్నెలోకి. మనకి ఫ్రిడ్జ్లో పిండి గారెల పిండి పెట్టుకుంటే అది ఆయిల్ పీల్చేస్తుందని అనుకుంటారండి. అస్సలు అలా ఏం జరగదనమాట. ఇంకా బాగా వస్తాయండి. పిండి ఫ్రిడ్జ్లో పెట్టినప్పటికీ గట్టి పడిపోతుంది కాబట్టి గారెలు ఇంకా ఆయిల్ పీల్చుకోకుండా ఇంకా బాగా వస్తాయి. ఇప్పుడు నేను పెరుగుని ఒక లీటర్ పెరుగుని అయితే తీసుకున్నానండి. ఈ పెరుగుని కొంచెం గడ్డలు లేకుండా మిక్స్ చేసేసుకోవాలి. ఒక గరిటె సహాయంతో ఇలా తిప్పేసుకుంటే మనకి మజ్జిగలా అయితే వచ్చేస్తుంది. ఇందులో మనకి కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పును కలిపేసుకుని మిక్స్ చేసేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకుని దీనికి తాలింపు పెట్టుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఇందులోకి వన్ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలండి. మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులోకి కట్ చేసుకున్న ఎండుమిరపకాయల్ని, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, ఒక అంగుళం ముక్క అల్లాన్ని దంచుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకొని మనం ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే హాఫ్ స్పూన్ ఇంగువను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగు వడలకి ఇంగువ వేసుకోవటం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. వీటిని కొంచెం ఫ్రై చేసేసుకున్న తర్వాత లాస్ట్లో హాఫ్ స్పూన్ పసుపునైతే యాడ్ చేసుకోవాలి. పెరుగు వడలో మనం పెరుగులో పసుపు వేసి కలుపుకొని కన్నా ఇలా పోపులో వేసి పసుపు కలుపుకుంటే పెరుగు అంతటికి చక్కగా మిక్స్ అవుతుందన్నమాట. ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత పెరుగులోకి మనం ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇదంతా ఒకసారి పెరుగు అంతటికి కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇదంతా కూడా మిక్స్ అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక గిన్నెలోకి వాటర్ తీసుకున్నానండి. అందులో టేస్ట్కి సరిపడా ఉప్పు, అంటే మరీ ఉప్పుగా కాకుండా కొంచెం లైట్గా తక్కువగానే వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ పెరుగును కూడా వేసుకుని ఇదంతా వాటర్కి మిక్స్ అయ్యేటట్టు ఇలాగా చిలకాలన్నమాట. మొత్తం వాటర్ అంతటికి మిక్స్ అయిపోయి ఇలాగా లైట్గా బటర్ మిల్క్ లాగా అయితే రెడీ అవుతుంది. ఇది కూడా పక్కన పెట్టేసుకుందామండి. నేను గారెల పిండిలోకి ఉప్పును వేసుకుంటున్నాను. అలాగే కొంచెం జీలకర్రను కూడా వేసుకుని పిండి అంతా కూడా మిక్స్ చేసుకుంటున్నానండి. మనం గారెల పిండి రుబ్బుకున్నా కానీ అది మనం బాగా కలిపే విధానాన్ని బట్టి మనకు గారెలు అనేవి గుల్లగా వస్తాయన్నమాట. చూడండి నేను ఎలా కలుపుతున్నానో అలాగా మీరు పిండినంతా కూడా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుని అది హీట్ అయిందో లేదో చూసుకుని తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న వాటర్ను కూడా దగ్గరగానే పెట్టుకోవాలండి. ఇంకొక గిన్నెలోకి మనం చేయి తడుపుకోవటానికి వాటర్ పెట్టుకోవాలి. చేయిని ఇలా తడుపుకుంటూ గారెల పిండి ముద్దను తీసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత గారెల పిండిని అయితే తీసుకుని ఇలా రౌండ్గా బాల్లా చేసుకుని మనం చేతితోటే ఈజీగా ఇలాగ గారెలు అనేవి వేసేసుకోవచ్చండి. గారెలు ఆవడకి మనం మధ్యలో చిల్లు పెట్టుకోకుండానే గారెలు వేసుకోవాలి. ఇలాగ ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. ఇదే విధంగా అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి. చాలా ఈజీ అన్నమాట. ఎవరికి కూడా ఇది రాదు అని కూడా అనుకోక్కర్లొద్దండి. ట్రై చేస్తే ఏదైనా వస్తుంది గారె అనేది. మనకి ఇలా చేతితో రాకపోతే ఒక కవర్ తీసుకుని కవర్ పైన పెట్టుకుని ముద్ద చేసుకుని చేతితో ఆయిల్లో వేసేసుకోవటమే.
స్ప్రెడ్
అన్నీ కూడా ఇలాగే వేసేసుకుంటే మనకి గారెలు అనేవి చక్కగా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తాయండి. చూస్తున్నారు కదా నేను అన్నీ కూడా ఎలా వేసేసానో. ఇప్పుడు ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అవుతూ ఉంటాయి కదండి, వాటిని టర్న్ చేసేసుకోవాలి.
చూడండి, గారెలు చాలా బాగా వచ్చినాయి. ఎలాగ బన్నుల్లాగా అయితే ఉబ్బుతున్నాయి కదా ఇవి. మధ్యలో చిల్లు పెట్టామంటే మనకి ఇలా రావండి, బన్లాగా చాలా గుల్లగా వస్తాయి. ఈ విధంగా వేసుకుంటే మనకి ఈ చక్కగా ఫ్రై అయిపోతున్నాయి కదా, మంచిగా కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు ఈ ఫ్రై అయింది ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం తీసేసుకొని మనం ఉప్పు కలిపి పెట్టుకున్నాం కదండి మజ్జిగ, ఆ వాటర్లో అయితే డిప్ చేసేసుకోవాలి. ఇలా ఒక వన్ మినిట్ ఇలాగా ప్రెస్ చేసిన తర్వాత తీసేసి మనం పెరుగు కలిపి పెట్టుకున్నాం కదండి తాలింపు, అందులోనే యాడ్ చేసేసుకోవాలి. అన్నీ కూడా అదే విధంగా మనం వాటర్లో ముంచి వేసేసుకోవాలి. వాటర్లో మునిగిన తర్వాత వాటర్ అనేది పీల్చుకుంటుందండి. దాన్ని లైట్గా మనకి ప్రెస్ చేసి మనం పెరుగులో వేసేసుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల మనకి పెరుగు అనేది చాలా బాగా పీల్చుకుంటుందండి గారె అనేది. ఇది ఒక మంచి టిప్గా కూడా చెప్పొచ్చు. ఈ వాటర్లో ఇలా ముంచి గారి పెరుగులో వేసామంటే వెంటనే ఒక హాఫ్ అన్ అవర్లో మనకి పెరుగు ఆవడ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా చాలా సాఫ్ట్గా అయితే ఉంటుందండి, లోపల జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మీరు ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేశారో లేదో నాకైతే తెలియదు, కానీ ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. అన్నీ కూడా మనం పిండంతా కూడా ఇదే విధంగా వేసేసుకుని ఈ గారెలన్నీ కూడా పెరుగులో వేసేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుంటే మనకి పెరుగు ఆవడలు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. ఎన్ని తిన్నా కానీ మనకి ఇంకా ఇంకా తినాలనిపిస్తాయండి ఈ పెరుగు ఆవడలు, అంత సాఫ్ట్గా అయితే ఉంటాయన్నమాట. ఇదిగోండి, నేను మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. పక్కన పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. చాలా బాగా పీల్చుకున్నాయి పెరుగు అంతా కూడా ఆవడలోకి. చూడండి, మీకు వడని తీసి చూపిస్తాను మీకు పైకి. ఇదే విధంగా మీరు అందరూ కూడా నేను చెప్పిన పద్ధతిలో ట్రై చేసి చూడండి. మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నేను మీ అందరికీ కూడా చాలా క్లారిటీగా చెప్పానని అనుకుంటున్నానండి. మీ అందరికీ కనుక నచ్చినట్లయితే అందరూ ఇదే విధంగా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మనం బయట నుంచి తీసి తెచ్చుకుంటే పైన బూందీ వేసిస్తాడు కదండి, సేమ్ మన ఇంట్లో కూడా సేమ్ అదే విధంగా అయితే చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేను బూందీ వేసి సర్వ్ చేస్తున్నాను అనమాట. మనకి బయట తిన్న ఫీలింగే వస్తుందండి. ఇంట్లోనే హెల్తీగా ఇలా చేసి పెట్టుకుంటే అందరూ కూడా చక్కగా తినొచ్చు. ఈ పెరుగు ఆవడ పైన ఈ బూందీ వేయటం వల్ల మంచి కలర్ఫుల్గా కూడా ఉందండి. పిల్లలు చాలా ఇష్టపడతారు ఈ విధంగా చేసి పెట్టుకుంటే మనకి. చూడండి, స్పూన్తో తీస్తే ఎంత సాఫ్ట్గా అయితే వచ్చేస్తుందో నేను టేస్ట్ చేసి చూపిస్తున్నానండి. చాలా బాగా వచ్చింది. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.